హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను మీకు చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చెప్తాను. చికెన్ బిర్యానీకి అయితే ముందు ఒక గంజు తీసుకొని ఆ గంజులో కొంచెం నెయ్యి వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసాను. దాని తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేశాను. తర్వాత బగారా ఆకులు వేసాను, నాలుగు యాలకులు, లవంగాలు, చెక్క, సాజీరా ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేశాను. తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర ఉన్ను పుదీనా కూడా వేసి ఫ్రై చేశాను. తర్వాత కొంచెం అల్లం వేసాను. అల్లం కూడా వేసి అది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ వేసుకుంటున్నాను. నేను నాలుగు గ్లాసుల రైస్ తీసుకున్నా కాబట్టి దాంతో ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత ఆ వాటర్లోకి అయితే రైస్ వేసేసాను. ఈ రైస్ నైంటీ పర్సెంట్ ఉడకాలి. నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో చికెన్ నెయ్యి రాసాను. నెయ్యి తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ని ఒక లేయర్ లాగా వేసుకుంటున్నాను. ఈ లేయర్ లాగా వేసుకున్న చికెన్ పైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఈ ముందుగా ఉడికించుకున్న రైస్ని దాంట్లోకి వేస్తున్నాను. అది ఒక లేయర్ లాగా వేసుకోవాలి, మొత్తం సమానంగా పరుచుకోవాలి. ఇలా లేయర్ లాగా వేసిన రైస్ పైన ఇంతకుముందు వేసిన చికెన్ ఇంకా కొంచెం మిగిలి ఉంటుంది కదా, ఆ మిగిలిన చికెన్ని కూడా ఇందులో మరీ ఇంకొకసారి లేయర్ లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిగిలిపోయిన చికెన్, మిగిలిన ఇంకా కొంచెం రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ను కూడా ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. ఆ లేయర్ లాగా వేసుకున్న తర్వాత ఇది అంతా మ్యాగ్నెట్ అవ్వడం కోసం ఈ రైస్ పైన ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపి ఆ కాటన్ క్లాత్ని ఈ రైస్ పైన వేసేసి మూత పెట్టి ఆ మూత పైన ఏదైనా ఒక బరువైన వస్తువు ఉంచండి. పది నిమిషాల తర్వాత తీస్తే వేడి వేడి చికెన్ రెడీ. Thank you.